హలో, జనసేన పార్టీలో ఉన్న ముఖ్యంగా చిన్నపిల్లలు, తెలిసి తెలియని వారు ఏంటంటే డబ్బుల గురించి ఆశపడి ప్రలోభాలకి మాటలకి మారిపోయి మీరు ఏ పార్టీలోకి మారవద్దని నా విన్నపం. ఎందుకంటే మీరు అలా మారారంటే డబ్బుల గురించి అయినా మరి ఏదైనా మాటల ద్వారా ఐస్ అయిపోయి మీరు మారారంటే మీ జీవితాలు పాడైపోతాయి. కనుక మీరు ఏ విధమైన ఆలోచన చేసుకోకుండా ఇంకా తెలివిగా మీరు జనల జనసేన పార్టీలోకి ఇంకా వ్యక్తుల్ని మీరు తీసుకురాగలిగితే బాగుంటుంది. మీ భవిష్యత్తులు బాగుంటాయి. మీ భవిష్యత్తుతో పాటు మీ రాబోయే తరాలు, మీ పిల్లల భవిష్యత్తులు, వారి పిల్లల భవిష్యత్తులు కూడా జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేస్తే అన్ని రకాలుగాను బాగుండి సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఉంటారు. కనుక మర్చిపోకుండా అటు ఇటు అడుగులేయకుండా ఒక్క జనసేన పార్టీని నమ్మి ఓటు వేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.